హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాము. ఒక మంచి సాంగ్ చేయడానికి ఈ కొన్ని లొకేషన్లోకి వచ్చాము. ఈరోజు సాంగ్ జరుగుతుంది. నెక్స్ట్ ఈ సాంగ్ మేము యూట్యూబ్లో రిలీజ్ చేస్తున్నాము. పోయినసారి కొంగే జారిపోతుందని ఒక సాంగ్ రిలీజ్ చేశాము, మంచి రిజల్ట్ వచ్చింది. చాలా thanks మీకు. మంచి బాగా చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారు, కామెంట్స్ పెట్టారు మంచిగా. చాలా thanks అండి. చూడండి, ఈరోజు చూడాలనుంది మూవీలో నుంచి ఒక సాంగ్ చేస్తున్నాము. లొకేషన్లో ఇప్పుడు మేమంతా ఉన్నాము. ఒక పల్లవి అయిపోయింది, చరణానికి రెడీలో ఉన్నాము. చూడండి, మేమంతా ఒక టీమ్గా పోయినసారి ఎలా చేసామో అందరం ఒకటే టీము కలిసి చేస్తున్నాం. హీరోయిన్ క్యారెక్టర్ అమ్మాయి, హీరోగా నేను, ఫోటోగ్రఫీ మన ఎలేజర్ గారు, కొరియోగ్రఫీ రవి, మేమంతా కలిసి చేస్తున్నామండి. మీరందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఆసక్తిగా ఉంటుంది. మీరు చేసే కామెంట్ని బట్టి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలా చేస్తామండి. ఓకేనా? చూడండి లొకేషన్ ఎలా ఉందండి. నెక్స్ట్ మూవీతో కలుద్దాం. Okay, bye.